సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తలంబ్రాల్లోని అంతరార్థం గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి ప్రధానమైన ఘట్టం. పెళ్లికి వచ్చిన బంధువులు నూతన జంటపై నూతన జంట పసుపు కలిపిన బియ్యం వేస్తారు. వీటిని అక్షంతలు అంటారు. అదే వధూవరులు ఒకరికొకరు తలపైన వేసుకుంటే వాటిని talambralu అంటారు. తలపై వీటిని వేసుకోవటం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, వధూవరులు మంచి సంతానం సౌఖ్యం కలగాలని కోరుతూ వధువు శిరస్సుపై talambralu పోస్తాడు వరుడు. వధువు రాకతో ఇంట్లో ధనధాన్యాలు పొందాలని వరుడు కోరుకుంటూ మొదటి స్థానంలో తగిలేట్టుగా శిరస్సుపై వేయటం ద్వారా ఆశీర్వాద మంత్రబలం చేరి బుద్ధి ఇస్తాయని నమ్మకం. ఇలా పసుపు మంగళకరం కాబట్టి బియ్యం కలుపుతూ దీంతో పాటుగా ఎవరి బంధువులు అయినా సమానంగా చూసుకుంటామని అందరితో కలిసిమెలిసి ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటూ talambralu పోసుకుంటారు. ఇలా 3 సార్లు పోసుకున్నాక వధూవరులిద్దరూ పొడి పొడి పడి పడి మరీ talambralu పోసుకుంటారు. ఇలా కొంతమంది దీన్ని వేడుకగా జరుపుకుంటారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.